Welcome to S V N news. Telugu Desam party రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్పై తెలుగు శక్తి బీవీరాం చేసిన ఆరోపణలపై పల్లా శ్రీనివాస్ అనుచరుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రసాద్ విరుచుకుపడ్డాడు. పల్లా గురించి మాట్లాడే అర్హత బీవీరాం అనే వ్యక్తికి లేదని హెచ్చరించారు.
మరలా ఈరోజు బివి రామ్ అనే ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల పైన ఒక పోస్టింగ్ పెట్టాడు. అసలు ఒరే రామ్గా, నీ బాధ ఏంట్రా అసలు నాకు అర్థం కావట్లేదు. అసలు నువ్వెవరు, నీ స్థాయి ఏంటి, నీ స్టేచర్ ఏంటి? అరే అందరినీ బ్లాక్మెయిల్ చేసినట్లు పల్లా శ్రీనివాస్ గారిని కూడా బ్లాక్మెయిల్ చేయాలని నువ్వు భావిస్తే నీ అంత పరమ సన్నాసి ప్రపంచంలో ఎవడు ఉండడు. పల్లా శ్రీనివాసరావు గారి చరిత్ర తెరిచిన పుస్తకం రా. ఆయన అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నిరంతరము ప్రజల తలకు అభ్యున్నతిగా పనిచేసిన వ్యక్తిరా. మరి రామ్గా నాకు అర్థం కావట్లేదు, గుడివాడ అమర్నాథ్ గారి బిల్డింగ్ను కొట్టించట్లేదు అని అంటున్నావు, నీకేట్రా బాధ? ఆయన ఒక మంత్రి, వైసీపీ హయాంలో వారు నిర్మాణం చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్లాన్ అప్రూవల్ పెట్టుకొని పల్లా శ్రీనివాస్ గారు దాని భవనాన్ని నిర్మాణం చేసుకుంటే అది వైసీపీ నాయకులు మనసులో కక్ష పెట్టుకుని అది ధ్వంసం చేశారు. ఆ విషయం వారందరికీ తెలుసు. అందుకే రాష్ట్ర ప్రజలు వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పారు. అలాగే పల్లా శ్రీనివాసరావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గుడివాడ అమర్నాథ్ గారు బిల్డింగ్ కొట్టించలేదు అంటున్నాం. అరే నీలాంటి పనికి వాళ్ళ చిల్లర తెలుగు ఈ పరిస్థితుల్లో ఎవరు ఆలోచించారా? కేవలం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు, అలాగే లోకేష్ బాబు గారు, కూటమిలో పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం పట్ల సంపూర్ణమైన విశ్వాసం ఉందిరా. అసలు నీ బాధ ఏటో ఎవరికీ అర్థం కావట్లేదు. నువ్వు నీకు మతి భ్రమించిందో తెలియట్లేదు. అసలు నువ్వేమనుకున్నావురా? నువ్వు ఏనాడైనా కనీసం ఒక వార్డు మెంబర్గా గెలవగలవా? పంచాయతీ వార్డు మెంబర్గా అసలు నువ్వెవరు? రోడ్డు మీద నెత్తి మీద ఇచ్చి రూపాయి పెడితే దమ్మిడికి విలువ చేయలేడు నువ్వు. నువ్వు వచ్చి నీ ఛాలెంజ్లు, నీ ప్రగల్భాలు, నీ సొల్లు పురాణం, చిల్లర మాటలు చూస్తూ ఉంటే నలుగురు నవ్విపోతున్నారు.
ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడుకో. పల్లా శ్రీనివాస్ అనేవాడు ఒక ఒక శక్తి. ఆ శక్తి ముందు నీలాంటి కుక్కలు ఎన్ని మురిగినా అది తొనకదు బెనకదు. వారి నాయకత్వం పైన, వారి నిజాయితీ పైన, వారి నిబద్ధత పైన, వారు చేసే ప్రజా సంక్షేమ కార్యక్రమాల పైన, అభివృద్ధి పైన ప్రజలకు పూర్తి విశ్వాసం ఉందరా. నువ్వేమనుకుంటున్నావు అంటే, ఒరే రామ్గా, నువ్వేమనుకుంటున్నావు అంటే పల్లా శ్రీనివాస్ గారిని విమర్శిస్తే అటెన్షన్ అంతా నా మీద వస్తుంది, నాకేదో ప్రజల్లో గుర్తింపు వస్తుంది, నువ్వు వెనకాతలు ఎవరో చిల్లర యాదవులు అంటే ఎవరో పేమెంట్ ఇస్తా ఉంటే ఆ పేమెంట్ తీసుకొని ఇటువంటి అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనుకుంటున్నారా? ఒరే రామ్గా, ఇక నువ్వు ఆపరా, ఎందుకు రా సొల్లు మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే పిచ్చి కుక్కలు కొట్టినట్లు ప్రజలు నిన్ను నడి రోడ్డు మీద బట్టలు ఇప్పి తంతారు. ఈ విషయాన్ని నువ్వు గ్రహించు. నీకు దమ్ముందా? వెళ్ళు రా, నువ్వు ఎక్కడికి వస్తావు రా, నేను మేము కూడా అక్కడికి వస్తాం. అంతేగాని అసలైన విమర్శలు, బ్లాక్మెయిలింగ్ చర్యలు, నీ బ్లాక్మెయిలింగ్ నీ వడత ఊపులకి పల్లా శ్రీనివాస్ భయపడిపోతాడు. మన పల్లా శ్రీనివాస్ కాదు కదా, పల్లా శ్రీనివాస్ గారి సారథ్యంలో ఉన్న తెలుగుదేశం పార్టీ సామాన్య కార్యకర్త కూడా భయపడ్డాడు. అరే రామ్గా, మళ్ళీ మాట్లాడావా నడి రోడ్డు మీద గొడ్డలిప్పి తన్నించే పరిస్థితి వస్తుంది, గ్రహించు.